ఆరోగ్యం అనే అంశంలో 7 అంశాలు ఉంటాయి. ఆరోగ్యం ఉన్నప్పుడే 7 ఆలోచించాలి. ఆరోగ్యం పోయాక ఆలోచిస్తాం మనం వచ్చిన బాధ. మొదటిది, నీకు ఉన్నటువంటి 35% హెరిడిటరీ. నీ తల్లిదండ్రులు పూర్వీకులకి వచ్చిన రోగాల నుండి నువ్వు బయటపడటం సాధ్యం కాదు. నీ తండ్రి తాత 30 ఏళ్ళకి సహజ మరణం పొందారు అనుకుందాం. నువ్వెంతో జాగ్రత్తగా జయించాలి దాన్ని. హెరిడిటరీగా వచ్చే వాటిని కర్మతో జయించాలి అని ఆధ్యాత్మిక శాస్త్రం. మార్కండేయుడు అలాంటి వాడు. మార్కండేయుడు 11 ఏళ్ళు 12 ఏళ్ళే బతుకుతాడని చెప్తే ఆయన కర్మతో చిరంజీవిగా మారిపోయాడు. మార్కండేయుడికి మరణమే లేదు కదా. కర్మ అంటే ఏంటి? క్రియ, చేసే క్రియ. చంద్రశేఖరాష్టకం ఒక ఎగ్జాంపుల్ చెప్పేలా. ఇలా బోర్డు మనం ఏమంటే అది మహానుభావులు అంటే మహానుభావులు మామూలు మానవులు అంటూ ఏం లే. నువ్వు తప్పుకొని వెళ్ళిపోవడం కోసం ఎంచుకున్న పెద్ద అస్త్రమే వాడు మహనీయుడండి, నేను సాధారణ మానవుడండి అని చెప్పేది. సో అర్థమైంది కదండి. అది హెరిడిటరీ. హెరిడిటరీని జయించవచ్చు, అందులో సందేహమే లేదు. ఇప్పుడు మా అమ్మగారికి షుగరు, మా నాన్నగారికి షుగరు, ఎప్పుడో చెప్పా కదా. మా అక్కయ్యకి షుగర్ వల్లే చనిపోయింది. మా అమ్మమ్మకి షుగర్ ఉంది ఇప్పటికి. నాకు షుగర్ లేశ మాత్రం కూడా లేదు. ఇన్నేళ్ళ నుంచి దీన్ని బట్టుకు ఎలాడటం వల్ల కానీ ఏదైనా కానీ షుగర్ రాలేదు. సో ఈ అంశాన్ని నా పిల్లలకి మాటి మాటి చెబుతున్నా, ఒరే నేనెట్టగో జయించాను కానీ మీకు వస్తుందేమో, నాయనమ్మకుంది, తాతయ్యకు ఉంది, నీకు వస్తుందేమో, మాటి మాటికి అదే నేను వసపడుతున్నా. అంటే హెరిడిటరీ జయించండి ఇక. రెండవది ఒబెసిటీ. ఒబెసిటీ వలన అంటే ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఎక్కడ ఉన్నా కూడా నాకు పొట్ట ఒకటేగా ఉంది అనుకుంటే కాదు, లేదు నా కాళ్ళు ఒకటే మిగతా అంత సన్నగానే ఉన్నాను అనుకున్నా లాభంలా. ఏ పార్టీకి ఎంత ఎంత ఉండాలి అనేది కొలత ప్రకారం చేయడం కుదరదు, కానీ ఫ్లెక్సిబిలిటీ అన్నా ఉండాలి అని చెక్ చేసుకోవాలి. నేను ఈ రోజున బయటపడటానికి కారణం, నేను హైట్కి తగ్గ వెయిట్ లేకుండా ఎక్కువ ఉన్నప్పటికి కూడా ఫ్లెక్సిబిలిటీ ఉంది. డాక్టర్లు తెలిసింది కూడా అది. నువ్వు తొందరగా రికవర్ అవడానికి పాత వీడియోలు చూడండి, మీకు పడవు, నాకన్నా సన్నగా ఉన్న వాళ్ళకి కూడా పడవు, కానీ నాకు మాత్రం మిరాకిల్ లాంటి ఆసనాలు పడుతూ ఉంటాయి. ఎందుకని చిన్నప్పటి నుంచి వ్యాయామాలు అలవాటు అవటం వల్ల అది వచ్చేసింది. 16 ఏళ్ళప్పుడు ప్రారంభించిన వ్యాయామాలు అప్పుడు సన్నగానే ఉండేవాడిని. తర్వాత లావెక్కిన గృహస్థుగా మారిన ఆ వ్యాయామం కంటిన్యూ అయింది. మీరు రోజురించి రోజు, 2 రోజులకు 2 రోజులకు చేస్తాం వల్ల కంటిన్యూ లేదు. కంటిన్యూటీ లేనటువంటి సాధన సాధన కాదు. నువ్వు సన్నగున్నావా లావుగున్నది కాదు ముఖ్యం, కంటిన్యూటీ ఉందా లేదా అది చెక్ చేసుకో.
అర్థమైంది కదండి? వ్యాయామం అంటే ఎన్ని చేశామన్నది కాదు, కంటిన్యూటీ ఉందా లేదా. నువ్వు కంటిన్యూటీ లేకుండా నేను అప్పుడప్పుడు వ్యాయామం చేస్తున్నాను, ఉపయోగం లేదు. ఇక మూడోది స్ట్రెస్. స్ట్రెస్ అనేది ఊరికే చెప్పుకొని వదిలేస్తాం. ఒత్తిడి అనేది సంతృప్తి అనే దానిలోంచి వస్తుంది. సంతృప్తి, నీకు సంతృప్తి ఎక్కడ ఉందో అక్కడ స్ట్రెస్ ఉండదు. తృప్తి ఎక్కడ ఉండదో అక్కడ స్ట్రెస్ ఉండదు. నీకు తృప్తి లేదా స్ట్రెస్ వస్తుంది. నాలుగవది దురలవాట్లు, మద్యం, సిగరెట్లు, గుట్కా, ఇవన్నీ దురలవాట్లు. ఎవరికున్న దురలవాట్లు వాడు చెప్పడు. ఎప్పుడో ఆ ఇంట్లో కూర్చొని ఒక పెగ్గేనండి, ఆ ఎవరు దొరకకుండా ఒక సిగరెట్, వీడు మళ్ళీ ఇక్కడ సన్మార్గుడుగానే కంటిన్యూ అవుతున్నాడు కదా, కీర్తితో ఆనందపడుతుంటాడు వీడు. వీడికి లివర్ ఎగిరిపోయే సంగతి తెలియదు, గుండె ఎగిరిపోయే సంగతి తెలియదు. వీడు ఒంటరిగా ఉన్నప్పుడు తాగి నేను గొప్పవాడినండి అంటాడు. అంటే ఉదాహరణ చెబుతున్నా, పూజారి గారు బీడీ తాగి వచ్చాడు పక్కెళ్ళి. పూజారులో చాలామంది బీడీలు తాగేవాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన దగ్గరికి వచ్చేవాడు అక్కడ మాత్రం బీడీ తాగొస్తారు, ఆ మధ్యలో కర్పూరాన్ని అంటాడు, మన కర్పూరం ఇస్తుంటాడు. నేను మీకు విమర్శించడానికి చెప్పటంలా, ఎలా ప్రారంధాన్ని ఎలా చేయిస్తా చెప్పు నువ్వు. అన్నీ తప్పుకొని వెళ్ళిపోవడమే నేర్చుకుంటావు. ఇప్పుడు ఆరోగ్యం గురించి మనం మాట్లాడుకుంటుంది. 7 విధాలుగా అనారోగ్యం వస్తుంది మనకి. ఇక తర్వాతది షుగర్. షుగర్ది ఆల్రెడీ చెప్పాను. వేప చెప్పండి, వేప, మెంతులు, కాకర, చేదు వస్తువులైన ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వీటి మీద ప్రేమ కలిగి ఉండాలి. ఏమంటే నాకు ఎట్లాగో షుగర్ లేదండి, 5 తినాలా అంటే షుగర్ లేకపోయినా వీటి మీద ప్రేమ కలిగి ఉంటే నీకు షుగర్ రాదు. ఒకవేళ వచ్చినా అదుపులోకి వస్తుంది. ప్రతిరోజు వీటిని నీ ఫుడ్లో అందేట్టుగా చూసుకోవాలి. మరి వేపకి సంబంధించి 3 కాడలు ఇదిగో ఇక్కడ ఎవిడెన్స్, ఎప్పటికప్పుడు ఎవిడెన్స్ పట్టుకుంటే మీకు చెప్పడానికి గుర్తుంటుందని తెలుసుకుంటాను. రాత్రి నమిలా 3 కాడలు, మళ్ళీ పొద్దున్న నవ్వులుతూనే ఉన్నాను 3 కాడలు. మీరు ఒక్కసారి ఇప్పటి వరకు ఈరోజు నమిలినోళ్ళు చేయి పైకెత్తండి. రాత్రి నాకు షుగర్ తగ్గుద్ది. సరే, ఇదే ప్రారంభం. మేము ప్రాప్తం విన్నప్పుడు, విన్న తర్వాత అమలు చేయడం ప్రారంభించాం, మేము ప్రాప్తం పొందుతున్నాం. విన్నా కూడా అమలు చేయటం లేదు మీరు ప్రారంభాన్ని. విన్నా కూడా అమలు చేయని వాళ్ళు ప్రారంభమే, గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్న అర్థమైందండి? విన్న తర్వాత వెంటనే మార్చుకున్నావు అంటే ప్రాప్తం వచ్చేసింది అన్నమాట. ఈ ప్రాప్తము ప్రారబ్ధం పుస్తకం చిన్న విషయం కాదు ఇది. ఈ ప్రపంచమంతా అందులో ఇమిడిపోయి ఉంటుంది. విన్న వెంటనే మార్చుకోగలిగి ఉండాలి. విన్న వెంటనే మార్చుకోవడం ప్రాప్తం, ఒక అదృష్టం. విన్న తర్వాత ఎప్పుడో రోగం వచ్చినప్పుడు మార్చుకుంటానండి అన్నావా, అదే నీ కర్మ. అసలు ఈ పుస్తకానికి 3 పేర్లు పెట్టాం. 3 పేర్లు. ఒకటి ప్రాప్తం ఉన్నప్పుడే ప్రారబ్ధాన్ని జయించడం ఎట్లాగా, 2 కర్మని జయించడం ఎలా, కర్మని జయించడం ఎట్లా. తర్వాత ఇక బీపీ సంగతి.